Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా పాతకాలం నాటి పద్ధతిలో వంకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇంట్లో కాసిన వంకాయలండి. ఇప్పుడు ఈ వంకాయలతో చాలా టేస్టీగా చట్నీని చేసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ వంకాయల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పొడుగ్గా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఆ వంకాయలు మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకొని పుల్కా ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ఈ వంకాయల్ని కూడా ఆ ప్యాన్ మీద పెట్టేసి మొత్తం ఈవెన్గా ఈ వంకాయల్ని కాల్చుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే నిదానంగా మనకి ఈ వంకాయ మొత్తం పూర్తిగా మగ్గే వరకు కాల్చుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత వంకాయలు మొత్తాన్ని తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వంకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేయాలి. ఇలా ఈ పొట్టును తీసేసిన తర్వాత ఈ వంకాయలన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకొని మొత్తాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేత్తోనే చేసేస్తున్నానండి, మీరు కావాలంటే గరిటెతో అయినా కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడిలోకి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం పులుపు కోసం చింతపండు ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్, తర్వాత కారం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పోపును పెట్టుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు పోపును పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే దీన్ని ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాల్చిన వంకాయతో ఇంతవరకు ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇదంతా బాగా వేగిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువను వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకొని తాలింపు మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ పచ్చళ్ళలోకి వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా కాల్చిన వంకాయతో పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.